గాయస్ చూస్తున్నారు కదా, ఇక్కడ టెంపుల్ చూడండి,
ఈవెంట్ కంటే 8 లక్షలు ఏమంటారంట
ఇదే అన్నట్టు టెంపుల్.
దర్శనం చేసుకొని భక్తులందరూ స్టేజ్ దగ్గర కూర్చోవాలని మా యొక్క మనవి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇట్లా ఉంటుంది అన్నట్టు అంతా. వాడు ముందర కూర్చుంటా బాగా కూర్చుంటారా? దీంట్లో అన్న వస్తే అయిపోయారా?
చిన్న పిల్లగాడు, వాడు చిన్న పిల్లగాడు కూర్చున్నాడు, కూర్చుని ముందల కూర్చున్నాడు కూర్చున్నాడు.
అదే దేంట్లో మన దాంట్లో పడతారా, ఎక్కించుకుంటూ అయిపోరా. ఫ్రీగానే ఉంది.
దీంట్లో నారా నలుగురు పడతారా అన్న?
నలుగురు పడతారు ఇలా ఈజీగా, వన్ టూ సైడ్ చేయబట్టి.
నలుగురమో పైన
ఏమైందిరా?
వాడు ఎవడో ఉత్సాహిస్తాడు.
చూస్తున్నారు కదా ఇట్లా ఉంటుంది. ఆ పిల్లలు మరి డ్యాన్స్ షో ఉందంట అక్కడ. కాకపోతే అంటే రీసెంట్గా అయితే ఇటు వరకు 1 year back side అయితే పోయినాం. మొత్తానికి అయితే ఇప్పుడు చూస్తున్నారు కదా. ఏమైందిరా ఫోనా? అరే ఏందిరా కెమెరా మొత్తం బ్లర్ వస్తుంది.
అరే మనవాన్ని తీరా వీడియో, వీడియో మనని కూడా తీరా అంటున్నా.
ఎందుకు
అందరినంట తీరా, వాళ్ళు వస్తురుగా బండి వేసుకొని
అంటే పడతాం మళ్ళా. గాయస్ ఇక్కడ చూస్తున్నారు కదా ఇట్లా ఉంటుంది. బ్యాక్ కెమెరా పెట్టనా? పిల్లలు అయితే ముందర వెళ్ళిపోయారు ఆల్రెడీ. అన్ని ఎక్కించుకుందాం అటు రాదురా.
అరే వీడియో తీస్తాడట వాళ్ళు వచ్చి తీసే వాళ్ళు వచ్చి
వచ్చిరా? వేరే వెనకాల రా. ముందర పోయిరా అనుకున్నా. వేరే ఎటు పోయిరు? ఏయ్ నాకు తీయండి. రన్నింగ్లో దింపుతున్నారా?
తోపు ఏమనుకుంటున్నాడు.
రైడర్ చందురాజ్ చూస్తున్నారు కదా ఇప్పుడు.
Hi friends.
Hi friend తొట్టంగాడు.
నీ వాళ్ళని వచ్చేది.
గొట్టంగాడు
అరే అన్ని ఎక్కించుకుందాం బట్రా.
పిల్లలు కొత్త అమ్మాయిని చూసుకోరా.
ఏ ప్రియాంక అడిగిపోతున్నావారా? ఏయ్ hero,
నా పెడుతున్నా.
Slow slow slow, late అయినా పర్లేదు నిమ్మలంగా బరు. Hold on hold on. అరే ఇంకా కష్టం కష్టం నేను కంప్లీట్ కాలేదు అరే. ఇది ఇదంతా ఫ్లై
అని అక్కడి నుంచి ఇక్కడ కడుతూనే ఉన్నారా? ఎక్కడి నుంచి? ఈనాడు ఆఫీస్ కాంచి.
ఇది ఒక్కటే, మళ్ళీ ఇంకోటి ఆడ ఉంది ఫ్లైఓవర్ అంతే ఇక
అటాచ్మెంట్ వేరే ఉంటుంది.
ఇది ఇప్పుడు ఎక్కడ?
రెండు ఫ్లైఓవర్.
సూర్యాపేటనా?
సూర్యాపేట ఇప్పుడు నకిరేకల్ సైడ్ పోతున్నాం అన్నట్టుగా. ఇది టైం పడుతుంది, 1 ఇయర్ పడుతుంది. అరే ఇంకా 1 ఇయర్ పడుతుంది బరాబర్ అటు ఇటుగా మొత్తం కంప్లీట్ కానికి. రోడ్డు చూడరు ఎంత మంచిగా కనబడుతుందో.
చూస్తున్నావు లాగు ఇస్తూనే ఉన్నావా?
తీస్తానే ఉన్నా.
మరి ఏ సపోర్ట్ చేస్తావు ఏ చెప్పు ఏదో ఒకటి.
అదే ఒకటి మాట్లాడి ముచ్చట చెప్తా. Hold on hold on hold on. ఓరు దేవుడు లంగి, ఓరు దేవుడు ఏందిరా ఇది?
వాడు ఏంది అట్లా పోతుండు?
అంతే వాళ్ళు,
వానికి అద్దు అదుపు ఉండదు దానికి.
అంటే వాళ్ళు ఇష్టం వచ్చినా పోతూనే ఉంటారు.
కాయనోడు తెలియని తోలుతుడు ఆడైతే.
గుంటలని గంటలని కూడా చూడరు, అంతే పోయినామా లేదా అంతవరకే.
టైమింగ్స్ ఉంటాయి, టైమింగ్స్ ఉంటాయి.
అంతేనా?
మా టైం పడుతుంది బరాబర్ చెప్తారు.
డ్రైవింగ్ రాదు ఏం రాదు అట్లనే పోతారు.
లంజేసి రాంగ్ ఎందుకు వస్తారో ఏమో
వాడు ఆడేరా, ముందర పోయేటోడు ఆడే.
తెలుసా? వాడు వాడి లంజోడు కావాలంటే వాడిని వాడు ఎక్కువ ఏమైనా మాట్లాడలేదు.
వాడు ఆడేనా?
వాడు ఆడే, గిట్ట పోయేటోడు ఆడే.
ఎట్లా పోతుండ్రా వాడు?
వాడు డ్రైవింగ్ చేస్తూ స్టార్ట్ అయింది బ్రో.
స్టార్ట్ అయిందా? అవునా? మొత్తానికి అయితే సౌండ్ అయితే వినిపిస్తుంది ఇక్కడ.
ఇప్పుడు ఆపకుండా వెళ్ళిపోతుంది చూడు వాడు కారుడు.
అంటారా తెలుసు తప్పుందని తెలుసు కానీ వెళ్ళిపోతున్నాడు.
అంత సీరియస్ అయిన ఆపుకుంటారు వాడు ఉంటాడు వాడు.
అరే వీడియో రికార్డ్ మాత్రం పోనీయకు.
అక్కలు పోనీ అన్నానా? నిజంగా నిజంగా అట్లనే తిడుతున్నావు, అది రికార్డులోనే ఉంది అది.
పెట్టలేవు.
Hold on, hold on guys, అసలు దుమ్ము లేకుండా పోతుంది చూడండి. చాలా మంది వస్తున్నారు అసలు భక్తులు.
అరే బండ్లు ఇటు పోతున్నాయి రా.
ఎట్లా?
వాళ్ళ మేడం వాళ్ళు ఏంటి ఉంటారు అన్నయ్య?
లైట్ బాగా లైట్ బాగా
ఆటోలు కార్లు అక్కడనా?
నా పద పద, ట్రాఫిక్ జామ్ కాకుండా ఉంటుంది. ఆ? ఓ, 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 చిన్నగా చిన్నగా రా. ఆగి ఊరికి వస్తుంది.
సార్ మనం ఇలా పెట్టినాం.
ఇలా కదా.
పెట్టింది.
ఇలా పెడదామా మరిగా?
ఇది కూడా చెప్తా.
గౌరాలి నన్ను చేసి పెంచలేము రామచిలుక.